నమస్తే, N three news స్వాగతం. నా పేరు మహిత్. ముందుగా ముఖ్యాంశాలు.
దగదర్తిలో ఎమ్మెల్యే కావ్యాకి చేదు అనుభవం. గో బ్యాక్ ఎమ్మెల్యే అంటూ మాలేపాటి అభిమానులు నినాదాలు. అందరి సమన్వయంతో సంగం బ్యారేజీకి తప్పిన ముప్పు. అధికార యంత్రాంగానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపిన కలెక్టర్. కోరం లేక వాయిదా పడ్డ నెల్లూరు జెడ్పీ సర్వసభ్య సమావేశం. త్వరలో తేదీ ప్రకటిస్తామన్న జెడ్పీ చైర్మన్ ఆనం అరుణమ్మ. నెల్లూరులో ఓపెన్ హౌస్ ఆయుధాల ప్రదర్శన. విద్యార్థులకి వివరించిన పోలీసులు. సాక్షి మీడియాకి బీదా రవిచంద్ర ఛాలెంజ్. తనపై రాసిన వాటిల్లో ఒక్కటైనా రుజువు చేస్తే తన యావదాస్తి సాక్షికి రాసిస్తానని సవాల్.
మాలేపాటి అందరి వాడని, ఆయన లేని లోటు ఎవరూ తీర్చలేనిదని ఎంపీలు, ఎమ్మెల్యేలు, నాయకులు, అభిమానులు ఆవేదన వ్యక్తం చేశారు. దగదర్తిలోని మాలేపాటి నివాసం వద్ద జరిగిన ఉత్తర క్రియల్లో పాల్గొని ఘన నివాళులర్పించారు.
టీడీపీ సీనియర్ నేత, agro industries development corporation chairman Malepati Subbanaidu, T D P యువనేత మాలేపాటి భానుచందర్ ఉత్తరక్రియలు దగదర్తిలోని మాలేపాటి నివాసం వద్ద ఘనంగా నిర్వహించారు. ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర, సుబ్బానాయుడు సోదరుడు రామానాయుడుల పర్యవేక్షణలో ఏర్పాటు చేశారు. ఈ ఉత్తర క్రియలకు రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ నాయకులు, ముఖ్య నేతలతో పాటు ఉమ్మడి నెల్లూరు జిల్లా నుంచి ఎమ్మెల్యేలు, నాయకులు, పార్టీ సీనియర్ నాయకులు పెద్ద ఎత్తున హాజరయ్యారు. ముఖ్యంగా కావలి నియోజకవర్గం నుంచి వేలాది మంది పార్టీ కార్యకర్తలు, అభిమానులు, నాయకులు హాజరై సుబ్బానాయుడు, భానుచందర్ చిత్రపటాలకు నివాళులర్పించారు. వారంతా సుబ్బానాయుడుతో ఉన్న అనుబంధం, సత్సంబంధాలు, పార్టీ కోసం వారు చేసిన సేవలను వివరించారు. మాలేపాటి అందరివాడని కొనియాడారు. ఆయన లేని లోటు తీర్చలేనిదని, పార్టీకి తీరని నష్టమంటూ వారంతా పేర్కొన్నారు. ఉత్తర క్రియలకు హాజరైన వారికి ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లను బీదా రవిచంద్ర దగ్గరుండి పర్యవేక్షించడంతో పాటు పార్టీ ముఖ్య నేతలందర్నీ సాదరంగా ఆహ్వానించారు. మాలేపాటి కుటుంబంతో ఆయనకున్న ప్రేమాభిమానాలను చూపించారు. రవిచంద్రకు సుబ్బానాయుడు అత్యంత ఆప్తుడు కావడంతో ఆయన వారి మరణాన్ని జీర్ణించుకోలేకున్నారు. బీదా కుటుంబం సైతం పుట్టెడు దుఃఖంలో ఉన్న విషయం తెలిసిందే. ఈ ఉత్తర క్రియలకు హాజరయ్యే వారంతా అటు సుబ్బానాయుడు కుటుంబంతో పాటు బీదా కుటుంబ సభ్యులకు సైతం ధైర్యం చెప్తున్నారు. ఎంపీలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, బీదా మస్తాన్రావులతో పాటు జిల్లా మంత్రి ఫరూక్, వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్, ఎమ్మెల్యేలు Somireddy Chandramohan Reddy, Kakarla Suresh, Vemireddy Prashanth Reddy, deputy mayor Roop Kumar Yadav, senior నాయకులు గూటూరు కన్నబాబు, మాజీ ఎమ్మెల్యే కంభం విజయరామిరెడ్డి, రాష్ట్ర నాయకులు జన్ని రమణయ్య, చెంచలబాబు యాదవ్, భూలక్ష్మి, పోలిశెట్టి, బొమ్మి సురేంద్ర, అంకయ్యనాయుడు, ఇతర ముఖ్య నేతలంతా హాజరయ్యారు.
కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డిపై మాలేపాటి అభిమానులు ఉగ్రరూపం దాల్చారు. మాలేపాటి సుబ్బానాయుడు ఉత్తర క్రియలకు హాజరయ్యేందుకు వెళ్లిన కావ్యకి గో బ్యాక్ ఎమ్మెల్యే అంటూ నినాదాలు హోరెత్తించారు. దీంతో ఒక్కసారిగా ఉద్రిక్తత పరిస్థితులు ఏర్పడ్డాయి.
కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డికి దగదర్తిలో చేదు అనుభవం ఎదురైంది. ఏపీ ఆగ్రో చైర్మన్ సుబ్బనాయుడు ఉత్తర క్రియలకు హాజరయ్యేందుకు కావ్య కృష్ణారెడ్డి వెళ్లారు. ఎమ్మెల్యే కారును చూడగానే మాలేపాటి అభిమానులు ఒక్కసారిగా ఉగ్రరూపం దాల్చారు. గో బ్యాక్ ఎమ్మెల్యే అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. పోలీసుల సహాయంతో లోపలకు వెళ్లేందుకు ప్రయత్నించగా ఒక్కసారిగా ఆయన కారును చుట్టుముట్టారు. దీంతో ఉద్రిక్త పరిస్థితులు తలెత్తాయి. బీదా రవిచంద్ర సర్ది చెప్పే ప్రయత్నం చేసినా అక్కడ ఎవరూ వినే పరిస్థితిలో లేరు. ఒక దశలో బీదా రవిచంద్రను నెట్టేశారు. ముందుగానే ఊహించిన పోలీసులు ఎమ్మెల్యే కారును అక్కడి నుంచి పంపించివేశారు. జిల్లా అగ్రనాయకత్వం, జిల్లా ఇన్ఛార్జి మంత్రి, జిల్లా ఎంపీలు, ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు అందరూ ఏమీ చెయ్యలేని పరిస్థితి అక్కడ నెలకొనింది.
జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా సమయస్ఫూర్తి, సమర్థ నిర్ణయాలతోనే సంగం బ్యారేజ్కి ముప్పు తప్పింది. బ్యారేజీలో చిక్కుకుపోయిన పెద్ద బోటును ఎంతో చాకచక్యంగా బయటకు తీసి సురక్షితంగా ఒడ్డుకు చేర్చారు. అందరూ సమన్వయంగా కృషి చేయడంతో పడవను సురక్షితంగా ఒడ్డుకు చేర్చగలిగామని కలెక్టర్ వివరించారు.
మోంతా తుఫాను నేపథ్యంలో కురిసిన భారీ వర్షాల కారణంగా కొట్టుకువచ్చిన సంగం బ్యారేజీ సమీపానికి చేరిన పడవను గురువారం ఉదయం చాకచక్యంగా ఒడ్డుకు చేర్చినట్లు జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా తెలిపారు. ఈ కార్యక్రమాన్ని మొత్తం కలెక్టర్ దగ్గరుండి నిరంతరం అమూల్యమైన సలహాలు, సూచనలు ఇస్తూ పర్యవేక్షించారు. ప్రమాద సమాచారం అందిన వెంటనే సంఘటనా స్థలానికి చేరుకున్న కలెక్టర్ జిల్లా ఎస్పీ అజితా వేజెండ్లతో కలిసి పరిస్థితిని సమీక్షించారు. హుటాహుటిన అధికారులను అప్రమత్తం చేసి ప్రతి బృందానికి స్పష్టమైన బాధ్యతలు అప్పగించారు. మొత్తం ముప్పై మంది చొప్పున ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు, వంద మంది పోలీసు సిబ్బంది, కృష్ణపట్నం పోర్టు గస్తీ బృందం, ఫైర్ ఇరిగేషన్ అధికారులు సమన్వయంగా కృషి చేయడంతో పడవను సురక్షితంగా ఒడ్డుకు చేర్చగలిగామని కలెక్టర్ వివరించారు. ప్రవాహ ధాటికి తీసుకురాలేకపోయిన మూడవ పడవను గురువారం ఉదయం చాకచక్యంగా ఒడ్డుకు చేర్చారు. లక్ష క్యూసెక్కుల వరద ప్రవాహం కొనసాగుతున్న సమయంలో ముప్పై టన్నుల పడవ ప్రాజెక్టుకు తగిలితే సంగం బ్యారేజీ ఉనికి ప్రశ్నార్థకమయ్యేదని కలెక్టర్ అన్నారు.
అంతేకాకుండా ఎనభై ఐదు గేట్లతో మూడు లక్షల ఎనభై ఐదు వేల ఎకరాలు ఆయకట్టు భూములను సస్యశ్యామలం చేస్తున్న సంగం బ్యారేజ్కు ప్రమాదం జరిగి ఉంటే నీరు వృధాగా పోయి రాబోయే సీజన్లో రైతులు నష్టపోయేవారన్నారు. అలాగే పొదలకూరు, సంగం గ్రామాలకు మధ్య రాకపోకలు స్తంభించేవని అన్నారు. జిల్లా కలెక్టర్ సమయస్ఫూర్తి, సమర్థ నిర్ణయాలతో ఎటువంటి ప్రమాదం లేకుండా సంగం బ్యారేజ్ను తద్వారా ప్రజలను కాపాడారని సోమశిల ప్రాజెక్టు చైర్మన్ కేశవ చౌదరి జిల్లా ప్రజలందరి తరపున జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లాకు అభినందనలు తెలియజేశారు.
సంగం పెన్నా నదిలో ఇరుక్కుపోయిన పెద్ద బోటును ఎట్టకేలకు అధికార యంత్రాంగం ఎంతో శ్రమించి బయటకు తీసింది. బోటును బయటకు తీసేందుకు కృషి చేసిన అన్ని శాఖల అధికారులకు సిఐ వేమారెడ్డి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేశారు.
సంగం పెన్నానదిలో ఇరుక్కున్న బోటును బయటకు తీసేందుకు అధికారుల ప్రయత్నాలు ఫలించాయి. మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, జిల్లా కలెక్టర్, ఎస్పీ ఆదేశాలతో R D O Pavani, D S P Venugopal, Somasila project chairman Keshava Chowdary పర్యవేక్షణలో అధికార యంత్రాంగం ఎట్టకేలకు బోటును ఇరుక్కున్న ప్రదేశం నుండి బయటకు తీశారు. వరద ప్రవాహం అధికంగా ఉన్నప్పటికీ ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు ముత్తుకూరు మధురానగర్కి చెందిన పట్టపు కాపుల సహాయంతో బోటును అతి కష్టం మీద బీరాపేరు సమీపంలో పక్కకు లాగి సురక్షితంగా పెద్ద మోకులతో కట్టారు. ఈ బోటును బయటకు తీసేందుకు కృషి చేసిన అన్ని శాఖల అధికారులకు సీఐ వేమారెడ్డి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సంగం, ఆత్మకూరు సీఐలు వేమారెడ్డి, గంగాధర్, తహసీల్దార్ సోమలనాయక్, తెలుగు గంగా ఈఈ అనిల్ కుమార్ రెడ్డి, సంగం S I Rajesh, Chejarla S I Tirumalarao, A S Peta S I Saidulu, Marripadu S I Srinivasulu పాల్గొన్నారు.
అమరావతి రైతులకు ప్లాట్ల కేటాయింపు, రిజిస్ట్రేషన్పై కొందరు అసత్య ప్రచారం చేయడం సరికాదని మంత్రి నారాయణ తెలిపారు. వివిధ కారణాలతో రిజిస్ట్రేషన్లు పెండింగ్లో ఉన్నాయని, వాటిని కూడా రైతులతో మాట్లాడి పెండింగ్ రిజిస్ట్రేషన్లు పూర్తి చేస్తున్నామని ఆయన మీడియా ద్వారా తెలియజేశారు.
అమరావతి రైతులకు ఫ్లాట్ల కేటాయింపు, రిజిస్ట్రేషన్లపై కొందరు అసత్య ప్రచారం చేస్తున్నారని రాష్ట్ర మంత్రి పొంగూరు నారాయణ అన్నారు. సోషల్ మీడియాలో ప్రజలను తప్పుదోవ పట్టించేలా పోస్టులు పెడుతున్నారని తెలిపారు. రైతులకు రిటర్నబుల్ ఫ్లాట్ల కేటాయింపు, రిజిస్ట్రేషన్ల ప్రక్రియ దాదాపు తుది దశకు చేరుకుందని చెప్పారు. వివిధ కారణాలతో రిజిస్ట్రేషన్లు పెండింగ్లో ఉన్నాయని, వాటిని కూడా రైతులతో మాట్లాడి పెండింగ్ రిజిస్ట్రేషన్లు పూర్తి చేస్తున్నామని పేర్కొన్నారు. అమరావతిలో ఆయన మీడియాతో మాట్లాడారు.
ఎనిమిది వందల ఇరవై ఐదు మంది ఫార్మర్స్కి ఆరు వందల డెబ్బై ఏడు ఎకరాలు యాక్చువల్గా వాళ్ళకి ఇచ్చేది జరుగుతుంది గవర్నమెంట్ వచ్చిన తర్వాత, ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత. అదేవిధంగా బ్యాలెన్స్ ఈ రోజుకున్న బ్యాలెన్స్ ఏంటంటే, ఈ రోజుకున్న బ్యాలెన్స్ తొమ్మిది వందల తొంభై ఒక్క మంది రైతులకి ఏడు వందల పదిహేడు ఎకరా ఏడు వందల పదిహేడు ఎకరాలకు సంబంధించి వాళ్ళకి యాక్చువల్గా ప్లాట్స్ ఇవ్వాలి. సో మొత్తంలో మొత్తం ముప్పై నాలుగు వేల తొమ్మిది వందల పదకొండు ఎకరాలు, దానికి గాను ఇవ్వాల్సింది ఏడు వందల పంతొమ్మిది ఎకరాలు. అది కూడా ఎందుకు డిలే అవుతుందంటే దానికి అనాలిసిస్ చేసాం, నాలుగైదు సార్లు వాళ్ళకి ఫోన్లు చేసి డేటా కూడా తీసుకుంటే మెయిన్గా ఉండవల్లి విలేజ్లో ఈ మధ్య రీసెంట్గా ఇచ్చారు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మూడు వందల ఒక ఎకరా నాలుగు వందల ముప్పై మందికి ఇవ్వాలి. అంతకుముందు అక్కడ లేఅవుట్ లేదు, లేఅవుట్ డిజైన్ చేసి నోటిఫై చేస్తున్నాం. నోటిఫై చేసిన తర్వాత ఒక థర్టీ డేస్ వాళ్ళ దగ్గర నుంచి ఏదన్నా అబ్జెక్షన్స్ ఉంటే అవన్నీ తీసుకొని ఫైనలైజ్ చేయాలి. అది ఫైనలైజ్ చేసి ఆ మూడు వందల ఒక ఎకరా నాలుగు వందల ముప్పై మందికి ఇవ్వబడుతుంది.
కోరం లేక జెడ్పీ సర్వసభ్య సమావేశాన్ని వాయిదా వేసినట్లు జెడ్పీ చైర్పర్సన్ ఆనం అరుణమ్మ తెలిపారు. తదుపరి తేదీని త్వరలో ప్రకటిస్తామని ఆమె చెప్పారు.
నెల్లూరులోని జడ్పీ కార్యాలయంలో గురువారం నిర్వహించిన జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశం కోరం లేకపోవడంతో వాయిదా వేశారు. సమావేశానికి ఆరుగురు మాత్రమే హాజరవ్వడంతో సమావేశాన్ని వాయిదా వేసినట్లు జడ్పీ చైర్పర్సన్ ఆనం అరుణమ్మ తెలిపారు. తదుపరి సమావేశం తేదీని త్వరలో ప్రకటిస్తామని ఆమె చెప్పారు. తుఫాన్ అనంతరం జరుగుతున్న కీలక సమావేశానికి సభ్యులు హాజరు కాకపోవడం దురదృష్టకరం.
అందరికీ నమస్కారం. వాయిదా పడిన జిల్లా ప్రజా పరిషత్ సాధారణ సర్వసభ్య సమావేశంలో కూడా ఆరుగురు హాజరవడంతో కోరం లేనందున ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ చట్టం పరిచ్ఛేదం డాష్ వన్ నూట ఎనభై ఏడులోని పద్నాలుగు ప్రకారం తదుపరి సాధారణ సర్వసభ్య సమావేశం తేదీ మరియు సమయం గౌరవ సభ్యులను మరియు అధికారులకు తెలియజేయడం.
డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు జిల్లా వ్యాప్తంగా సూపర్ క్లోరినేషన్, సూపర్ శానిటేషన్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని డిపిఓ లక్కిరెడ్డి తెలియజేశారు. కావలి ఎంపీడీఓ కార్యాలయంలో ఆయన N3 NEWS తో మాట్లాడి వివరాలు వెల్లడించారు.
మోంతా తుఫాను ప్రభావంతో కురిసిన భారీ వర్షాలతో గ్రామాల్లో మెరుగైన పారిశుద్ధ్యం, శుద్ధి చేసిన తాగునీరు అందించేందుకు జిల్లా వ్యాప్తంగా చర్యలు చేపట్టినట్లు జిల్లా పంచాయతీ అధికారి లక్కీరెడ్డి శ్రీధర్రెడ్డి తెలిపారు. పంచాయతీరాజ్ శాఖ మంత్రి, ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan super chlorination, super sanitation కార్యక్రమాలను చేపట్టాలని బుధవారం జరిగిన సమీక్షలో ఆదేశించారన్నారు. ఇందులో భాగంగా జిల్లాలో అధిక వర్షపాతం నమోదైన కావలి మండలంలో పరిస్థితులను డీపీఓ గురువారం పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన సూపర్ క్లోరినేషన్, సూపర్ శానిటేషన్ కార్యక్రమ ఉద్దేశాన్ని N3 NEWS తో వివరించారు. నీటి నిల్వలు లేకుండా చేయడం, బ్లీచింగ్, పినాయిల్, మాలతీయం వంటి దోమల నివారణ మందుల నిల్వలు ఉంచుకోవడం, ఫాగింగ్ యంత్రాలను ఉపయోగముండేలా చేసుకోవడం చేయాలన్నారు. తాగునీటిని క్లోరినేషన్ చేసి అందించేలా ఆదేశాలు ఇవ్వడం జరిగిందన్నారు. నాలుగు రోజుల పాటు విస్తృతంగా సూపర్ క్లోరినేషన్, సూపర్ శానిటేషన్ కార్యక్రమాలు జరుగుతాయన్నారు. ఈ కార్యక్రమంలో డీఎల్పీఓ వెంకటరమణ, కావలి ఎంపీడీఓ శ్రీదేవి, పంచాయతీ అధికారులు పాల్గొన్నారు.
మద్దూరుపాడులోని టిడ్కో నివాస వరద బాధిత కుటుంబాలను ఎమ్మెల్సీ భూమిరెడ్డి రాంభూపాల్ రెడ్డి, కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డితో కలిసి మంత్రి పరామర్శించారు. వరద బాధితులకి వారు నిత్యావసరాలు, బియ్యం పంపిణీ చేశారు. ప్రభుత్వం అన్ని విధాలు ఆదుకుంటుందని హామీ ఇచ్చారు.
మోంతా తుఫాను ప్రభావంతో కురిసిన భారీ వర్షాలకు ఇబ్బంది పడ్డ ప్రతి కుటుంబానికి కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందని నెల్లూరు జిల్లా ఇన్ఛార్జి మంత్రి ఎండీ ఫరూక్ తెలిపారు. గురువారం కావలిపట్టణం మద్దూరుపాడులో టిడ్కో నివాస వరద బాధిత కుటుంబాలను ఎమ్మెల్సీ భూమిరెడ్డి రామ్గోపాల్ రెడ్డి, కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డిలతో కలిసి మంత్రి పరామర్శించారు. చెరువు లోతట్టు నీరు నివాసాల్లోకి వచ్చిన తీరును మంత్రికి ఎమ్మెల్యే వివరించారు. సమస్య పరిష్కారం కోసం రిటర్నింగ్ వాల్ నిర్మించాలని ఇప్పటికే ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపినట్లు వారికి తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాల మేరకు నిత్యావసర సరుకులు అందిస్తున్నట్లు వారు బాధితులకు తెలిపారు. ప్రతి కుటుంబానికి ఇరవై ఐదు కిలోల బియ్యం, కిలో బంగాళాదుంపలు, ఒక లీటర్ ఆయిల్, కిలో కందిపప్పు, కిలో ఉల్లిపాయలు, కిలో చక్కెర చొప్పున అందించారు. ఈ కార్యక్రమంలో Kavali R D O Vamsikrishna, municipal commissioner Shravan Kumar, tahsildar Shravan Kumar, rural C I Rajeswararao, S I Tirumalareddy, విద్యుత్ ఏఈ శ్రీనివాసులరెడ్డి నాయకులు పాల్గొన్నారు.
ఒకటి, చెరువు నీళ్లు చెరువు నిండినప్పుడు వెనక్కి రాకుండా రిటైనింగ్ వాల్ కట్టాలి. దానికి ప్రభుత్వానికి నివేదిక పంపున్నాం. మనకు పైనుంచి అక్కడ ఫారెస్ట్ దగ్గర నుంచి రైల్వే ట్రాక్ దగ్గర నుంచి వచ్చే నీళ్ళంతా ఇటే వస్తున్నాయి. మన దాని మీదకి రాకుండా బైపాస్ చేసి అటు పక్కకు తీసుకుపోవాలి, దానికి కాలువ దోవాలి. రెండోది, ఇక్కడ వర్షం కురిసినప్పుడు ఈ నీళ్లు మళ్ళీ తోడి పైకి పోయాలి. ఈ మూటికి సంబంధించి అమౌంట్ల కోసం కూడా మున్సిపల్ మినిస్టర్కి పెట్టున్నాం. అతి తొందరలోనే శాంక్షన్ అవుతాయి. మీరు అంటే ఒక రెండు మూడు రోజుల మటుకు ఇబ్బంది, మన అందరం కూడా ఇబ్బంది పడ్డారు. మీరు మీరు ఇబ్బంది పడ్డారు, అధికారులు కూడా మీతో ఉంటూ ఉన్నారు. కరెంట్ వచ్చేసిందిగా ఇంకా అంటే అవునులే మా తల్లి చూసా. కరెంట్ ఏంటంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్లో ఉన్నందువల్ల ఆ కేబుల్స్ అన్ని తడిచి ఉన్నాయన్నారు. నిన్నే నేను వచ్చినప్పుడు కూడా వాళ్ళతో చెప్పాను. దాన్ని వీలైనంత వరకు ఈరోజు సాయంత్రానికి మీకు కరెంట్ వచ్చేటట్టు కూడా. అవును, ట్యాంకర్లు పంపిస్తున్నాంగా, ఏమో ట్యాంకర్లు ఇస్తున్నారుగా.
నెల్లూరులోని ఉమేష్ చంద్ర కాన్ఫరెన్స్ హాల్ వద్ద ఓపెన్ హౌస్ ఆయుధాల ప్రదర్శన జరిగింది. జిల్లా పోలీసులు వినియోగించే ఆయుధాలు, పరికరాలు, సాధనాలను ఓపెన్ హౌస్ కార్యక్రమంలో ఆకర్షణీయంగా అందుబాటులో ఉంచారు. విద్యార్థులకు వాటి వినియోగం గురించి క్షుణ్ణంగా వివరించారు.
పోలీసు అమరవీరుల వారోత్సవాలలో భాగంగా ప్రతి ఏటా అమరవీరులైన పోలీసులను స్మరించుకుంటూ జిల్లా ఎస్పీ డాక్టర్ అజితా వేజెండ్ల ఆదేశాల మేరకు నెల్లూరులోని ఉమేష్ చంద్ర కాన్ఫరెన్స్ హాల్ వద్ద ఓపెన్ హౌస్ ఆయుధాల ప్రదర్శన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని అడిషనల్ ఎస్పీ సిహెచ్ సౌజన్య ప్రారంభించారు. జిల్లా పోలీసులు వినియోగించే ఆయుధాలు, పరికరాలు, సాధనలను ఓపెన్ హౌస్ కార్యక్రమంలో ఆకర్షణీయంగా అందుబాటులో ఉంచారు. ఈ సందర్భంగా అడిషనల్ ఎస్పీ సౌజన్య విద్యార్థులతో కలిసి ప్రదర్శనలో ఉంచిన గన్లు, డాగ్ స్క్వాడ్, బాంబులు, ఫింగర్ ప్రింట్స్, క్లూస్ టీమ్ తదితర పరికరాలను వీక్షించి వాటి పనితీరు గురించి అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులకి క్షుణ్ణంగా వివరించారు. ఆయుధాల ప్రదర్శనలో పోలీసు బలగాలు వినియోగించే ఆయుధాలు, వాటి వినియోగ పద్ధతుల గురించి వివరించారు.
బాంబు డిటెక్షన్ స్క్వాడ్ విభాగంలో అత్యవసర పరిస్థితుల్లో బాంబులను గుర్తించే విధానాలను విద్యార్థులకు అవగాహన కల్పించారు. కమ్యూనికేషన్ విభాగంలో పోలీసుల మధ్య సమాచార మార్పిడి విధానాలు, ఆధునిక రేడియో పరికరాలను ప్రదర్శించారు. ఫింగర్ ప్రింట్స్, క్లూస్ టీమ్ విభాగం ద్వారా నేరాల విచారణలో ఆధారాలను సేకరించే తీరును వివరించారు. ట్రాఫిక్ విభాగంలో రోడ్డు భద్రతపై అవగాహన కల్పించడంతో పాటు ట్రాఫిక్ నియంత్రణలో ఉపయోగించే పరికరాలు ప్రదర్శించారు. అధునాతన డ్రోన్ స్టాల్ను ప్రదర్శించి ప్రస్తుత సమాజంలో నేరాలను అరికట్టడానికి డ్రోన్ వినియోగంపై విద్యార్థులకు వివరించారు. సైబర్ క్రైమ్ స్టాల్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచి సైబర్ నేరాలపై యువతలో అవగాహన పెంచడానికి సైబర్ భద్రతా చిట్కాలు అందించారు. ఈ కార్యక్రమంలో పోలీసు వాహనాల ప్రదర్శన కూడా ప్రత్యేకంగా ఆకర్షణగా నిలిచింది. ఈ కార్యక్రమంలో పోలీసులు, సిబ్బంది పాల్గొన్నారు.
సాక్షి మీడియాకు ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర ఛాలెంజ్ విసిరారు. తనపై రాసిన వాటిలో ఒక్కటైనా రుజువు చేస్తే తన యావదాస్తి సాక్షికి రాసిస్తానని సవాల్ విసిరారు.
సాక్షి మీడియాపై ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర తీవ్రస్థాయిలో మండిపడ్డారు. దగదర్తిలో బుధవారం మాలేపాటి సోదరుడు రవీంద్రనాయుడు, మాలేపాటి సుబ్బనాయుడు తనయుడు లోకేష్ నాయుడులతో కలిసి మీడియాతో మాట్లాడారు. సుబ్బానాయుడు ఆసుపత్రిలో చికిత్స పొందుతుండగా ఆయన కుటుంబ సభ్యులను బెదిరించి ఆస్తులను బీదా రవిచంద్ర ఆయన సతీమణి పేరుపై రాసుకున్నారని, కావలి సబ్ రిజిస్టర్ను ఆసుపత్రికి తీసుకొచ్చి ఆస్తులు రాయించుకున్నట్లు సాక్షి పత్రికలో వచ్చిన కథనాన్ని బీదా రవిచంద్ర తీవ్రంగా ఖండించారు. తనను రాజకీయంగా డ్యామేజ్ చేసేందుకే అసత్య కథనాలు రాశారని చెప్పారు. తనపై రాసిన వాటిల్లో ఒక్కటైనా రుజువు చేస్తే తన యావదాస్తిని సాక్షి మీడియాకు రాసిస్తానని ఛాలెంజ్ విసిరారు. బుచ్చిరెడ్డిపాలెంలో సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ఆ మండలంలోని ఇసుకపాలెం సుబ్బనాయుడు భూములు రిజిస్ట్రేషన్ జరిగితే దానిని ఇసుకపల్లి భూములు అన్నట్లు అసత్య కథనం అల్లారని మండిపడ్డారు. శవరాజకీయాలపై వైసీపీ సాక్షి మీడియా పుట్టిందని, శవాలను అడ్డుపెట్టుకుని అధికారంలోకి వచ్చిందన్నారు. అదే శవరాజకీయాలను తనపై ఆడుతున్నట్లు చెప్పారు. తనతో పాటు టీడీపీ ప్రభుత్వాన్ని డ్యామేజ్ చేసే విధంగా సాక్షి మీడియాలో కథనం రాశారని, వారిని వదిలే ప్రసక్తే లేదని స్పష్టం చేశారు.
ఈరోజు సాక్షి మీడియా మేనేజ్మెంట్ని ఛాలెంజ్ చేస్తున్నా, మీరు రాసిన కథనాల్లో ఏ ఒక్కటి వాస్తవమైనా నా యావద్ ఆస్తిని సాక్షి మీడియాకి రాసిస్తా. ఒక్క క్షణం కూడా రాజకీయాల్లో లేకుండా తప్పుకుంటాను నేను. ఇంత దుర్మార్గం మంచిది కాదు. ఇది పొలం ఎవరిది? ఎక్కడో బుచ్చిరెడ్డిపాలెం ఇసుకపాలెం రెవెన్యూలో ఎర్రంరెడ్డి గోవర్ధన్ రెడ్డి తెలుగుదేశం పార్టీ లీడర్ ఈరోజు ఆయన పొలం ఎవరు కొనుక్కున్నారు? సుబ్బానాయుడు నా మిత్రుడు, సుబ్రహ్మణ్యం నాయుడు పాత మా అల్లూరు నియోజకవర్గం నాయకులు, ఇప్పుడు కోవూరు నియోజకవర్గంలో ఉన్నారు. వాళ్ళిద్దరు కొనుక్కున్నారు, వాళ్ళిద్దరూ డెవలప్మెంట్కి ఇచ్చుకున్నారు. సివి అసోసియేట్స్ రెండు వేల ఇరవై హరిప్రసాద్ రెడ్డి మరొక ఆయన, ఆయన ఫెయిల్ అయిపోయాడు. చిట్టమూరు వెంకటరెడ్డి తల్లి బంధువు భక్తుడు, ఈయన చైర్మన్ ఉన్నాడు. రెండు వేల పంతొమ్మిదిలో పొలం కొనుక్కుంటే రెండు వేల ఇరవై రెండు దాకా రెండున్నర సంవత్సరం ఇద్దరు డెవలపర్స్ ఫెయిల్ అయిపోయారు. అక్కడ వాళ్ళకి సమస్యలుండి గోవర్ధన్ రెడ్డి గారికి, సుబ్బానాయుడు గారికి, సుబ్రహ్మణ్యం నాయుడు గారికి అవన్నీ సమస్యలు తీర్చి నర్రా శ్రీధర్ గారు మీ అందరికీ తెలిసిన వ్యక్తే, ఈ కుటుంబానికి సన్నిహితుడు, బంధువు. దీనికి ముందు ఈ కుటుంబ సభ్యుడే మాలేపాటి శ్రీధర్ ఏడే, వీళ్ళ కుటుంబ సభ్యుడే. వీళ్ళు తీసుకోక ముందు తీసుకున్న దాంట్లో ఆయన కూడా ఒక పార్ట్నరు. మొత్తం ఫెయిల్ అయిపోయి గోవర్ధన్ రెడ్డికి వీళ్ళకి మధ్యన సమస్యలుంటే పరిష్కరించి రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో సెటిల్ చేసి రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరిలో సర్వ హక్కులు సుబ్రహ్మణ్యం నాయుడు గారు, సుబ్బానాయుడు గారు వాళ్ళకి ఇస్తే వాళ్ళు బుచ్చిరెడ్డిపాలెం సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులో చేసుకున్న రిజిస్ట్రేషన్ జరిగినాయి. ఎవరన్నా కాదంటున్నారా? బుచ్చిరెడ్డిపాలెం సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులో రిజిస్ట్రేషన్లు జరిగినాయి వాళ్ళు ఇచ్చిన పవర్ ఆఫ్ అటార్నీలతో. అసలు ఆ రిజిస్ట్రేషన్ కాగితాలు పెట్టి ఇసుకపాలెం, బుచ్చిరెడ్డిపాలెంలో ఉండే ఇసుకపాలెాన్ని ఇసుకపల్లిగా చేసి చూపించి రామాయపట్నం ఏంది, దగదర్తి ఎయిర్పోర్ట్ ఏంది, రెండు వందల కోట్ల ఆస్తులేంది ఉన్నారు. సాక్షి మీడియాని ఒకటే చెప్తున్నా, మొత్తం కావిల్లో రిజిస్ట్రేషన్లు జరిగినాయి అన్నారు. రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు. ఈ నియోజకవర్గానికే చెంది మొన్నటిదాకా ఎంపీగా ఉన్న సీనియర్ నాయకుడు ఆదాల ప్రభాకర్ రెడ్డి ఉన్నాడు. ఆ లేఅవుట్ గురించి సంపూర్ణమైన అవగాహన ఉంది నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు. ఎందుకంటే ఈయన ఆ రోజు అక్కడే ఉన్నాడు. వైఎస్ఆర్సీపీ నాయకుడు ఎర్రరెడ్డి గోవర్ధన్ రెడ్డి, సుబ్రహ్మణ్యం నాయుడు గారు ఇద్దరు ఈ డెవలపర్లు, ఈ గొడవలు అన్ని ఆయనకు కూడా తెలుసు, విచారించుకోండి.
రేపు రాళ్లపాడు రైతులతో కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు సమావేశం కానున్నారు. ఈ నేపథ్యంలో జలాశయాన్ని ఆయన సందర్శించారు.
నెల్లూరు జిల్లా లింగసముద్రం మండలం వద్దనున్న రాళ్లపాడు జలాశయాన్ని బుధవారం రాత్రి కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు సందర్శించారు. జలాశయంలోకి వచ్చిన ఇన్ఫ్లో వాటర్, బయటకు వదిలిన నీటి వివరాలను జలాశయం అధికారులతో మాట్లాడి తెలుసుకున్నారు. గురువారం జలాశయం కుడి, ఎడమ కాలువ రైతులతో సమావేశం ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. సమావేశంలో రైతుల అభిప్రాయం మేరకు సాగునీరు ఎప్పుడు విడుదల చేయాలని నిర్ణయం తీసుకుంటామని ఎమ్మెల్యే చెప్పారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గం సౌత్ మోపూరులోని రైతులకు యూరియాను టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పంపిణీ చేశారు. నియోజకవర్గంలో ఏడు వందల టన్నుల యూరియా అందుబాటులో ఉందని, రైతులు ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని ఆయన స్పష్టం చేశారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో యూరియా కొరత లేదని, యూరియా లేదని కొందరు చేస్తున్న పుకార్లు, వదంతులు ఎవరూ నమ్మవద్దని టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి స్పష్టం చేశారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని సౌతుమోపూరు గ్రామంలో యూరియా పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కోటంరెడ్డి విచ్చేశారు. ఆయనకి గ్రామ టీడీపీ నాయకులు, కార్యకర్తలు, వ్యవసాయ శాఖ అధికారులు స్వాగతం పలికారు. రైతు భరోసా కేంద్రాల్లోని యూరియా స్టాకుని ఆయన పరిశీలించారు. ఎలా పంపిణీ చేస్తున్నారు, ఎంత స్టాకు ఉందని అధికారుల్ని అడిగి ఆయన తెలుసుకున్నారు. ఈ సందర్భంగా రైతులకి యూరియా పంపిణీ చేశారు. అనంతరం కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ యూరియా లేదని ఏ రైతు కూడా ఇబ్బంది పడకూడదన్న ఉద్దేశంతోనే సీఎం చంద్రబాబు నాయుడు చర్యలు చేపట్టారన్నారు. రూరల్ నియోజకవర్గంలో ఏడు వందల టన్నుల యూరియా అందుబాటులో ఉందన్నారు. రైతులందరూ సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు, అధికారులు, రైతులు పాల్గొన్నారు.
గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో, అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారి ఆధ్వర్యంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్న ఏ రైతు కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్న ఏ రైతు కూడా యూరియా గురించి ఇబ్బంది పడకూడదు, ఇబ్బంది రాదు కూడా. దీని గురించి చాలామంది చాలా పుకార్లు, చాలా వదంతులు కూడా కొంతమంది మాట్లాడచ్చు. దయచేసి రైతులు ఎవరు కూడా అవి నమ్మవద్దు. గత వారం రోజుల క్రితం కూడా యూరియా పైన ఎండిఓ గారి కార్యాలయంలో అన్ని శాఖల అధికారులతో అగ్రికల్చర్ ఆఫీసర్ గారు, అదేవిధంగా విఏఓలు, సొసైటీలు, సొసైటీ అధ్యక్షులు, సొసైటీ సిఓలు అందరితో కూడా అందరి సమక్షంలో కూడా చర్చించడం జరిగింది.
అనంతసాగరం మండలం ముస్తాపురం వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంలో ఇద్దరు దుర్మరణం చెందగా మరో ఆరుగురికి తీవ్ర గాయాలైన విషయం తెలిసిందే. ఈ ఘటనపై సోమశిల ఎస్ఐ శ్రీనివాసులు రెడ్డి, అనంతసాగరం ఎస్ఐ సూర్యప్రకాష్ రెడ్డిలు ఘటనా స్థలానికి చేరుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు.
బుధవారం కారులో స్నేహితుని వివాహానికి వెళ్తూ ప్రమాదం జరిగి ఇద్దరు మృత్యువాత పడిన విషయం తెలిసిందే. ప్రొద్దుటూరు నుండి పెంచలకోనకు కారులో ప్రయాణిస్తూ ముస్తాపురం వద్ద ఆగి ఉన్న లారీని వేగంగా ఢీకొనడంతో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ప్రమాదంలో బాషా, ఆసిఫ్ అనే ఇద్దరు వ్యక్తులు అక్కడికక్కడే మృతి చెందగా మరో ఆరు మందికి తీవ్ర గాయాలయ్యాయి. ఈ ఘటనపై సోమశిల, అనంతసాగరం పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. దర్యాప్తులో భాగంగా ఆత్మకూరు ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చిన పోలీసులు చికిత్స పొందుతున్న క్షతగాత్రుల నుండి ఘటన వివరాలు సేకరించారు. ఈ సందర్భంగా సోమశిల ఎస్ఐ శ్రీనివాసులరెడ్డి మాట్లాడుతూ లారీ డ్రైవర్పై కేసు నమోదు చేశామన్నారు. జాతీయ రహదారులపై నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేయకూడదన్నారు. ఈ విచారణలో అనంతసాగరం ఎస్ఐ సూర్యప్రకాష్ రెడ్డి పాల్గొన్నారు.
అన్ని దానాల్లో కల్లా రక్తదానం ఎంతో గొప్పదని కావలి డీఎస్పీ శ్రీధర్ తెలిపారు. పోలీస్ సబ్ డివిజన్ కార్యాలయంలో నిర్వహించిన రక్తదాన శిబిరాన్ని ఆయన ప్రారంభించారు.
కావలి పట్టణంలోని పోలీసు సబ్ డివిజన్ కార్యాలయం వద్ద గురువారం కావలి పోలీసు శాఖ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం జరిగింది. పోలీసు అమరవీరుల సంస్మరణ వారోత్సవాల సందర్భంగా ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ రక్తదాన శిబిరాన్ని కావలి డీఎస్పీ శ్రీధర్ ప్రారంభించారు. పోలీసు సిబ్బంది, యువత రక్తదానం చేయగా వారిని డీఎస్పీ అభినందించారు. రక్తదానం ఎంతో గొప్ప దానమని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సీఐలు ఫిరోజ్ ఖాన్, గిరిబాబు, రాజేశ్వరరావు, ఎస్ఏ సుమన్ తదితరులు పాల్గొన్నారు.
పెద్ద చెరుకూరులోని శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత చంద్రమౌళీశ్వర స్వామి ఆలయంలో మహాకుంభాభిషేకం కన్నుల పండుగగా జరిగింది. ఈ కార్యక్రమంలో టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్రెడ్డి పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు.
నెల్లూరు జిల్లా పెద్ద చెరుకూరు గ్రామంలో ఉన్న శ్రీ బాలత్రిపుర సుందరి సమేత చంద్రమౌళీశ్వర స్వామివారి ఆలయంలో మహాకుంభాభిషేకం ఘనంగా నిర్వహించారు. అక్టోబర్ ఇరవై ఎనిమిదో తేదీ నుంచి నూతన విగ్రహ ప్రతిష్ఠ, కుంభాభిషేకం కార్యక్రమాలు నేటితో ముగియనున్నాయి. గురువారం ఈ మహోత్సవంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గ టీడీపీ నాయకుడు కోటంరెడ్డి గిరిధర్రెడ్డి పాల్గొన్నారు. కార్యక్రమ నిర్వాహకులు, ఆలయ అర్చకులు కోటంరెడ్డికి ఘన స్వాగతం పలికారు. అనంతరం ఆయన ఆలయంలో ప్రదక్షిణలు చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు మాట్లాడుతూ పెద్ద చెరుకూరు గ్రామంలోని శ్రీ బాలత్రిపుర సుందరి సమేత చంద్రమౌళీశ్వర స్వామివారి ఆలయ జీర్ణోద్ధరణలో భాగంగా నూతన విగ్రహ ప్రతిష్ఠ, మహాకుంభాభిషేకం కార్యక్రమం జరుగుతుందని తెలిపారు. ఆలయంలో నూతనంగా అయ్యప్ప స్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, స్వామినాథ స్వామి, కాలభైరవ స్వామి, జంటనాగులు, ఆదిత్యాది నవగ్రహములు ప్రతిష్ఠ, మహాకుంభాభిషేకం త్రయాణిక దీక్షతో అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
దగదర్తిలో ఎమ్మెల్యే కావ్యాకి చేదు అనుభవం, గో బ్యాక్ ఎమ్మెల్యే అంటూ మాలేపాటి అభిమానులు నినాదాలు. అందరి సమన్వయంతో సంగం బ్యారేజీకి తప్పిన ముప్పు, అధికార యంత్రాంగానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపిన కలెక్టర్. కోరం లేక వాయిదా పడ్డ నెల్లూరు జెడ్పీ సర్వసభ్య సమావేశం, త్వరలో తేదీ ప్రకటిస్తామన్న జెడ్పీ చైర్మన్ ఆనం అరుణమ్మ. నెల్లూరులో ఓపెన్ హౌస్ ఆయుధాల ప్రదర్శన, విద్యార్థులకి వివరించిన పోలీసులు. సాక్షి మీడియాకి బీదా రవిచంద్ర ఛాలెంజ్, తనపై రాసిన వాటిల్లో ఒక్కటైనా రుజువు చేస్తే తన యావదాస్తి సాక్షికి రాసిస్తానని సవాల్.
ఇవి బులెటిన్ల వార్తలు. చూస్తూనే ఉండండి ఎన్ త్రీ టీవీ.